చాలా ఇంపార్టెంట్, ఆఫ్ the record, పొలిటికల్గా ఇంటర్నల్ సబ్జెక్ట్ అనమాట. మేబీ ఇప్పుడు వరకు ఎవరూ రివీల్ చేసి ఉండరు. నాకు ఆఫ్ the రికార్డులో కొంతమంది సోర్సుల ద్వారా విశ్వసనీయ వర్గాల మేరకు నాకు తెలిసిన సమాచారాన్ని నేను రివీల్ చేస్తున్నాను. ఇది కొంచెం సెన్సిటివ్ సబ్జెక్టే, కాకపోతే కాంట్రవర్సీ అయితే కాదులే. సరే, ఈ సబ్జెక్టు వెళ్ళే కంటే ముందు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను వాళ్ళు పంచుకొని జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లు, బీజేపీ పది సీట్లలో కంటెస్ట్ చేశారు. ఆ నియోజకవర్గాల్లో జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యేలు ఉన్న చోట తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జీలు ఉన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు బాగా యాక్టివ్గా ఉన్నారు, ఎమ్మెల్యేలతో ఏమాత్రం పడట్లేదు. నెల్లిమర్ల, తాడేపల్లిగూడెం లాంటి నియోజకవర్గాల్లో చూడండి అస్సలు పడట్లేదు. పిఠాపురం లాంటి నియోజకవర్గాల్లో జనసేన ఎమ్మెల్యేలకు అండ్ టీడీపీ ఇన్ఛార్జీలకు అస్సలు ఏమాత్రం పడట్లేదు. సో వీళ్ళు పదే పదే పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేస్తున్నారు. At the same time Telugu Desam party ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన పార్టీకి కూడా బలమైన కేడర్ ఉంది, బలమైన వ్యవస్థ ఉంది. ఎమ్మెల్యేలేమో టీడీపీ వాళ్ళు ఉంటారు, కానీ అక్కడ జనసేన పార్టీకి మంచి ఓట్ బ్యాంక్ ఉంది, మంచి లీడర్షిప్ స్ట్రక్చర్ ఉంది. సో అటువంటి నియోజకవర్గాల్లో జనసేన పార్టీ వాళ్ళు పదే పదే పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేస్తున్నారు, మాకు నామినేటెడ్ పదవులు ఇవ్వట్లేదు, మాకు పోస్టులు ఇవ్వట్లేదు, మాకు ప్రయారిటీ ఇవ్వట్లేదు అని. సో ఇక్కడ రెండు పార్టీలకి కూడా ఇదే ప్రధాన సమస్య. అటువైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారేమో దీర్ఘకాలిక ప్రణాళికతో ఉన్నారు, దీర్ఘకాలిక వ్యూహంతో ఉన్నారు, పొత్తు పదిహేను ఏళ్ళు ఉంటుంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. వాళ్ళంత కాన్ఫిడెంట్గా ఉండడానికి మరి ఇది ఒక పెద్ద సమస్య కదా. గ్రౌండ్ లెవెల్లో కేడర్ మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కదా, కొన్ని నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా, పదే పదే ఫిర్యాదులు వెళ్తున్నాయి కదా, బహిరంగంగానే విమర్శించుకుంటున్నారు కదా. సో మీకు ఇక్కడ ఒక చిన్న క్లారిటీ అనమాట. వీళ్ళు గ్రౌండ్లో చూస్తే ఇలా దెబ్బలాడుకుంటున్నారు, వాళ్ళు చూస్తే మేము పదిహేను ఏళ్ళు ఉంటామంటున్నారు. మరి దీనికి ఎలా సొల్యూషన్ ఏంటి? ఆ సొల్యూషన్ ఏంటంటే, ఆ ప్లాన్ ఏంటంటే, మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ప్రకారం జనసేన పార్టీకి ఇప్పుడు ఉన్న ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో ఒక్క పవన్ కళ్యాణ్ గారు అంటే ఇంకో రెండో మూడో తప్ప, పవన్ కళ్యాణ్ గారు తో సహా ఇంకో రెండు మూడు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు తప్ప మిగిలినవన్నీ కూడా మారుస్తారు. టీడీపీ వాళ్ళకి సీట్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకి, ఇప్పుడున్న ఇన్ఛార్జీలకి వచ్చే ఎన్నికల్లో సీట్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి మరి జనసేన పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే అడ్జస్ట్మెంట్స్లో భాగంగా, అంటే దీనిలో ఫస్ట్ ఆప్షను నియోజకవర్గాల బైఫర్గేషన్ జరగడం, నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఇబ్బందే లేదు, ఇచ్చుకుంటారు. ఇప్పుడున్న వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఏ నియోజకవర్గాల్లో ఉన్నారో అక్కడే ఉంటారు, పక్కన దానికి తోకలా ఏర్పడిన నియోజకవర్గానికి ఇన్ఛార్జీలకు ఇస్తారు, ఇబ్బంది లేదు. అప్పుడు వీళ్ళ మధ్య ఎటువంటి గ్యాప్స్ ఉండవు. అది అంతిమ అవుట్ అండ్ అవుట్ సొల్యూషన్ అది. ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరగకపోతే ఇప్పుడున్న జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకు సీట్లు ఇచ్చి జనసేన పార్టీ ఎమ్మెల్యేలకు పక్క నియోజకవర్గాలు ఆ పక్కన ఆ పక్కన ఇవ్వడం, జనసేన పార్టీకి సీట్లు ఇవ్వడం ఒకటో సొల్యూషన్. దీంతోపాటు ఇప్పుడున్న ఇరవై ఒకటి ఇరవై ఒకటే కాదు, నలభై రెండు అవ్వచ్చు, అరవై మూడు అవ్వచ్చు, ఖచ్చితంగా పెరుగుతాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న ఇరవై ఒకటి తీసుకోవడం అంటే చాలా తక్కువ, ఆయన ఆయన తగ్గించుకున్నట్టే ఒక రకంగా త్యాగం చేసినట్టే. సో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పెరుగుతాయి. ఆ పెరగడం ఎన్ని అనేది మనం ఇప్పుడే చెప్పలేం. కానీ నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే అంటే ఇది ఆఫ్ the record, ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు నాయకులతో ఈ మధ్య మాట్లాడుతున్నప్పుడు తెలిసిందనమాట. ఈ గ్రౌండ్ లెవెల్లో ఉన్న డిస్టర్బెన్సెస్ని క్లియర్ చేయాలి అంటే, ఎందుకంటే ఇప్పుడు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారండి, టీడీపీ క్యాడర్కేమో వర్క్స్ అవ్వట్లేదండి. ఉదాహరణకు నెల్లిమర్ల, తాడేపల్లిగూడెం, పిఠాపురం లాంటి చోట్ల అసలు పనులు అవ్వట్లేదండి టీడీపీ క్యాడర్కి, చాలా చోట్ల అవ్వట్లా. సో మరి వాళ్ళందరూ అంతర్గతంగా రైలిపోతున్నారండి. వచ్చే ఐదేళ్ళు కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యేలే ఉంటే టీడీపీ క్యాడర్కి పూర్తిగా చచ్చిపోతారుగా. వరుసగా పదేళ్ల పాటు ఆ నియోజకవర్గానికి టీడీపీ అనే పార్టీకి ఎమ్మెల్యే లేకపోతే, వాళ్ళకి పనులు అవ్వకపోతే, ప్రయారిటీ లేకపోతే, ఆ డిస్టర్బెన్సెస్ అలాగే ఉంటే పార్టీ పర్మనెంట్గా చచ్చిపోద్ది కదా. సో అందుకు జంబ్లింగ్ ఉంటుంది. అంటే టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేనకి ఇవ్వడం, జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీకి ఇవ్వడం, అది జరుగుద్ది అనమాట. అంటే ఇప్పుడు ఉన్న జనసేన పార్టీ ఎమ్మెల్యేల్లో పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకొక ఇద్దరు ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళందరికీ మార్పులు చేర్పులు ఉంటాయి, స్థానభ్రంశాలు ఉంటాయి. సో టీడీపీ ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళకు వచ్చే ఎన్నికల్లో ఇస్తారు, ఎమ్మెల్యేలుగా జనసేన పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళకి ఆ పక్క సీట్లో ఎక్కడో ఒక దగ్గర అడ్జస్ట్ చేస్తారు. ఆ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది అవుట్ అండ్ అవుట్ సొల్యూషన్గా వీళ్ళు భావిస్తున్నారు. అందుకే పదే పదే ఫిర్యాదులు వస్తున్నప్పటికీ టీడీపీ ఇన్ఛార్జీల మీద ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేస్తున్నారు, ఎమ్మెల్యేల మీద ఇన్ఛార్జీలు ఫిర్యాదు చేస్తున్నారు. పదే పదే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, చంద్రబాబు గారి దగ్గరికి ఇవే ఫిర్యాదులు వెళ్తున్నాయి. సో దీనికి వాళ్ళు ఇప్పుడే రివీల్ చేయకూడదు, చెప్పకూడదు. కానీ ఇంకా ఎక్కడో పార్టీలో అంతర్గతంగా ఒక డిస్కషన్ వచ్చినప్పుడు ఈ ఇలా చెప్పారనమాట, ఇలా వచ్చే ఎన్నికల్లో ఇలా ఉంటుంది, సో మీరు పర్మనెంట్గా మీరే ఇన్ఛార్జీలుగా ఉండరు, పర్మనెంట్గా వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉండరు, పర్మనెంట్గా పొత్తు ఉంటుంది. పొత్తు అయితే ఒక పదేళ్ళలో పదిహేను ఏళ్ళలో ఉంటుంది, కానీ అక్కడ ఎమ్మెల్యేలు మాత్రం పదేళ్ళలో పదిహేను ఏళ్ళలో కాదు, మారుతారు. వాళ్ళు పక్కకి వెళ్తారు, మీరు వస్తారు, ఆ తర్వాత మీరు మీరు పక్కకి వెళ్తారు, వాళ్ళు వస్తారు. అలా మాకు ఒక దీర్ఘకాలిక ప్రణాళిక ఉంది, దీర్ఘకాలిక వ్యూహం ఉంది. కాబట్టి మీరు ఈ జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకోండి, జాగ్రత్తగా సర్దుబాటు చేసుకోండి అని చెప్తున్నారనమాట. సో అది దాంతో కాస్త క్యాడర్ కూడా ఒక ఉపశమనం, చిన్నపాటి లీక్స్ వస్తున్నాయి. సో ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి ఒకటి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, గ్రౌండ్ లెవెల్లో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఫిర్యాదులే ఎక్కువ అవుతున్నాయి. ప్లస్ రేపో మాపో లోకల్ బాడీస్ ఉన్నాయి. ఇలాగే లోకల్ బాడీస్కి వెళ్ళాలంటే చాలా చోట్ల క్యాడర్లో ఇంట్రెస్ట్ లేదు, చచ్చిపోతున్నారు. I mean అప్రాధాన్యతను తట్టుకోలేకపోతున్నారు, పెత్తనం కోసం పాకులాడుతున్నారు. ఇది కరెక్ట్గా లేదు అనేది దీన్ని సరిచేయాలంటే అదే సొల్యూషను అని చెప్పి ఆలోచించారనమాట. సో ఇది మేబీ ఏ ఛానల్లో కూడా వచ్చి ఉండదు, ఆఫ్ the record అంతర్గతంగా జరుగుతున్న చర్చ మేరకు నాకున్న విశ్వసనీయ సమా సమాచారం ప్రకారం చెప్పాను. దీనిలో ఎటువంటి కాంట్రవర్సీస్ వెతకాల్సిన పని లేదు. ఇది కేవలం సర్దుబాటులో భాగంగా జరిగే ప్రక్రియ మాత్రమే. Thank you. So content అయిపోయిందండి. కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. దీనికి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి, ఒక్క వన్ మినిట్ చూడండి. లడ్డూపల్లెం డాట్ కామ్. సో దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక e commerce food business. Next కొన్ని సంవత్సరాల్లో ఈ మిల్లెట్ స్నాక్స్, మిల్లెట్ ఫుడ్స్ ఇవే ట్రెండింగ్లో ఉండబోతున్నాయి. ఎందుకంటే ప్రజల ఆహారపు అలవాట్లు మారుతున్నాయి, దానికి తగ్గట్టు కంప్లీట్గా healthy based snacks, health based లడ్డూస్తో వీళ్ళు వచ్చారనమాట. దాదాపుగా నాలుగు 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 నెలలు అవుతుంది తీసుకొచ్చి. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన లడ్డూలు ఉంటాయి. అలాగే వాటితో చేసిన హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. ప్లస్ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు అండ్ లోటస్ సీడ్స్, మఖానా వాటితో చేసిన లడ్డూలు ఉంటాయి. ప్లస్ నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, ఇలా ఒక ఇరవై ఒక్క రకాల లడ్డూలు ఉంటాయి. వీటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి. వీటితో పాటు వీళ్ళ దగ్గర స్పెషల్ ప్రోటీన్ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అంటే బాదం బాదం పొడి, జీడిపప్పు పొడి అండ్ సమ్ మఖానా పొడి, ఇవి ఇలా మూడు నాలుగు కాంబినేషన్స్తో ప్రోటీన్ పౌడర్ తయారు చేస్తారు. అది పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఇమ్యూనిటీ బూస్టింగ్కి, పోషకాహారంగా, రక్త ప్రసరణకి అన్ని రకాలుగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే A B C powder, apple, beetroot, carrot, ఈ మిక్సింగ్లో ఒక మాల్ట్ పౌడర్ వస్తుంది. ఇది కూడా మీరు పాలల్లో కానీ నీళ్ళలో కానీ వేసుకొని తాగొచ్చు. ఏబీసీ మాల్ట్ అంటారు దీన్ని. దీన్ని కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే డ్రై డేట్స్ పౌడర్ కావచ్చు, అలాగే మునగాకు పొడి, మునగాకును తీసుకొచ్చి బాగా ఎండబెట్టి ప్యూర్ పొడి చేస్తారు. సో దీనివలన కూడా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇలా జామాకు పొడి కానీ, అలాగే సో వీట్ స్ప్రౌట్స్ పొడి కానీ, ఇలా భిన్నమైన పొళ్ళు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో ఒకే వేదిక మీద లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్లో అందుబాటులో ఉంటాయి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో అవి ఆర్డర్ ఇవ్వచ్చు. త్వరలోనే, ఇప్పుడు ఇంకా ఆర్ఎండి జరుగుతోంది, కొన్ని కొన్ని కొత్త ప్రోడక్ట్స్ కూడా వస్తున్నాయి. త్వరలోనే ఇవి అన్ని జిల్లాల్లో కూడా ఫ్రాంచైజీలుగా కూడా రాబోతున్నాయి, అంటే అవుట్లెట్ స్టోర్లుగా కూడా రాబోతున్నాయి. ఒక వంద రకాల ప్రోడక్ట్లు వచ్చిన తర్వాత వీళ్ళు స్టోర్లు కూడా పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు అనమాట. Thank you.